ఈరోజు నిన్న జరిగినటువంటి కడప జిల్లా పులివెందల జెడ్పీటీసీ అయితే ఒంటిమిట్ట జడ్పీటీసీ అయితేమి ఈ రెండు కూడా కడప జిల్లాలో జగన్మోహన్ రెడ్డి సొంత జిల్లా అయినటువంటి జిల్లా సంబంధించినది కాకుండా జగన్మోహన్ రెడ్డి సంబంధించినటువంటి సొంత మండలము సొంత గ్రామం అయినటువంటి పులివెందల జెడ్పీటీసీ ఒంటిమిట్ట జెడ్పీటీసీలు కూడా రెండు కూడా తెలుగుదేశం పార్టీ ప్రజాస్వామ్య బద్దంగా అన్ని రకాలుగా ఎటువంటి ఎన్ని ఇబ్బందులు పెట్టినా కూడా వైసీపీ వాళ్ళు ఎన్ని ఇబ్బందులు పెట్టి నానాక ఇబ్బందులు పెట్టి అక్కడ ప్రజల్ని ఇబ్బంది పెట్టినా కూడా తెలుగుదేశం పార్టీ వారు కూడా స్వచ్ఛందంగా గ్రామ గ్రామాల్లో ఓట్లేసి తెలుగుదేశం పార్టీని అత్యధిక గెలి అత్యధికంగా గెలిపించినటువంటి బీటెక్ రవి కుటుంబాన్ని అయితే ఒంటిమిట్టలో కూడా అదేవిధంగా తెలుగుదేశం పార్టీ జెడ్పీటీసీని గెలిపించినటువంటి ఇద్దరు కూడా అక్కడున్నటువంటి ఉన్నటువంటి ఓటర్ మహాశీలకు ఇక్కడ ఉన్నటువంటి ఓటర్ మహాశీయులకు ఇద్దరు కూడా పేరు పేరున అందరికి కూడా ధన్యవాదాలు తెలుపుకుంటూ గెలిచిన వారికి కూడా శుభాకాంక్షలు తెలుపుతూ ఈ ఈ ఈ గెలుపు ఖచ్చితంగా ఎటువంటి పరిస్థితుల్లో చంద్రబాబు నాయుడు గారు ఏదైతే సూపర్ సిక్స్ పథకాలు పెట్టారో పథకాలు కూడా అన్నీ ఒక్కొక్కటి అమలు పరుస్తుండడం వల్లనే ఈ గెలుపుకు నిదర్శనమని తెలుసుకోవాల్సిన బాధ్యత మన మనకద్దరికి ఉంది జగన్మోహన్ రెడ్డి కూడా ఏదో ఆయన వాపు లావు అన్నీ చూసుకొని ఎక్కడంటే అక్కడ మంది నేర్చుకొని జనాలు నేర్చుకొని తిరగడం కాదు సొంత ఊర్లో ఎప్పుడైతే ఓడిపోయినాడో ఆయన అక్కడ డిపాజిట్లు కోల్పోయినాడు కాబట్టి అక్కడ ఈరోజు ఉన్నటువంటి పదకొండు మంది ఎమ్మెల్యేలు కూడా రిజైన్ చేసి భవిష్యత్తులో కూడా ఖచ్చితంగా ఎటువంటి పరిస్థితులు ముందుకొస్తే ఆయన బల్పు లాభం అంతా కనపడుతుందని చెప్పి కూడా తెలియజేస్తాం కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత సంవత్సరం రెండు నెలల తర్వాత మొట్టమొదటిసారిగా రాష్ట్రంలో మరి ఒక పై ఎలక్షన్ పేరుతో కడప జిల్లాలో మాజీ ముఖ్యమంత్రి వైసీపీ పార్టీ అధినేత సొంత జిల్లా మరియు సొంత నియోజకవర్గంలో కూడా ఒక జెడ్పీటీసీ ఆ జిల్లాలో మరో జెట్పిటీసీ వచ్చేసి మరి ఒంటిమిట్ట ఈ రెండు జెట్ కూడా బై ఎలక్షన్ రావడం అందులో మరి ఇంతకుముందు ఎప్పుడు కూడా సుమారు ఇప్పుడు మనం చూస్తూ ఉన్న ముప్పై సంవత్సరాలుగా ఓటేసిన దాఖలాలు లేవని చెప్పేసి అక్కడి ప్రజలు చెప్తా ఉన్నారు ఈరోజు ఒక పోలింగ్ బూత్లో కూడా ముప్పై సంవత్సరాల తర్వాత నేను ఓటేసాను థ్యాంక్ యూ మీ కూటమి ప్రభుత్వానికి అని చెప్పేసి ఒక వ్యక్తి రాసి అందులో స్లిప్ వేశాడంటే అక్కడ ప్రజాస్వామ్యం మరి ఏ రకంగా నడిచిందో మనం ఒకసారి గమనించాల్సిన అవసరం ఉంది మరి ఏది ఏమైనప్పటికి కూడా ఈ రోజు మరి కూటమి నాయకత్వంలో చంద్రబాబు గారి నాయకత్వంలో కూటమి ప్రభుత్వం సూపర్ సిక్స్ పథకాలు అమలు చేసే దిశగా ప్రయాణం చేస్తూ ఉంది దానికి అందరూ కూడా అక్కడి కడప జిల్లా నుంచి ఆ యొక్క ప్రజలు కూడా స్వచ్ఛందంగా బాగా మద్దతు ఇచ్చి ఒక బలంగా కూటమి ప్రభుత్వానికి ఒక భరోసా ఇచ్చారు అక్కడి ప్రజలు వారికి మేము తెలుగుదేశం పార్టీగా అక్కడ గెలిచిన వారికి అక్కడ ఓటేసిన వారికి కూడా మేము అందరూ కూడా కృతజ్ఞతలు ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం యాభై మండల తెలుగుదేశం పార్టీ నుంచి కూడా మేము హర్షం వ్యక్తం చేస్తా ఉన్నాం ఈ యొక్క గెలుపట్ల